మనతో పాటు లైన్లో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు చెప్పండి, నిన్న కేంద్ర బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టిందో కేంద్ర ప్రభుత్వము ఏదైతే నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి ఏదైతే బడ్జెట్లో ఏ ఈ తెలుగు రాష్ట్రాలకి ఏమైనా ఫలితం ఉందంటారా? ఏంటి దాని మీద ఏంటి మీ స్పందన ఏంటి? అట్లాగే ముఖ్యంగా ప్రత్యేకంగా విశాఖ రైల్వే జోను అంటే మొన్న మొన్న ప్రధానమంత్రి వచ్చి కూడా దీని మీద గొప్ప ఆర్భటం చేశారని తెలుస్తూ ఉన్నది. ఆర్భటం చేసి మేము సాధించామని కూడా చెప్పు ఉన్నారు. అసలు రైల్వే జోన్ అనేది ఈ బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కనీసం దీనిపైన కేటాయించకపోవటము, ఈ దీని అసలు రైల్వే జోన్ కోసం మాట్లాడకపోవటం ఏ విధంగా చూస్తారు? అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రాలకి, ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలకి ఈ ఈ బడ్జెట్ ఎట్లా ఉందని అంటున్నారు. ముఖ్యంగా రైతుల పరిస్థితి ఏంటి, కార్మికుల పరిస్థితి ఏంటి? మరోపక్క ఈ బడ్జెట్ అంతా చూస్తూ ఉంటే ముఖ్యంగా ఉద్యోగస్తులకి మాత్రమే ఈ బడ్జెట్ బాగుందని అనిపిస్తున్నది. ఇది ఎంతవరకు నిజమంటారు? ఫుల్ పూర్తిగా వాళ్ళ ట్యాక్స్ కూడా డిడక్షన్ చేశారని కూడా తెలుస్తున్నది. ఏ విధంగా చూస్తారు సార్ ఈ బడ్జెట్ పైన?
శ్రీనివాస్ గారు, మొదలుగా చెప్పాల్సింది ఏంటంటే ఈ అంకెల గారిడా అని ప్రతిపక్షాలు విమర్శిస్తాయి. అద్భుతంగా ఉంది, బ్రహ్మాండంగా ఉందని అధికార పక్షం అంటున్నారు. కానీ నేనేమంటున్నానంటే మన తెలుగు కవి గురజాడ అప్పారావు గారు ఆ, చెప్పిన సూక్తిని మొదలుపెట్టిన నిర్మలా సీతారామన్, అంటే దేశం అంటే మనుషులు మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నారు కదా శ్రీనివాస్ గారు.
అవును,
దేశం అంటే మనుషులు అంటే ఉత్తరాంధ్ర ప్రజలు మనుషులు కాదా? ఎందుకంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ బడ్జెట్ నేను అభివర్ణిస్తున్నాను. ఎందుకంటే మొన్నటిదాకానేమో కుర్చీ బజావో బచావో బడ్జెట్ ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు. కానీ ఇప్పుడు ఏంటంటే చునావ్ జీతన బడ్జెట్ అంటున్నాను. ఎందుకంటే బీహార్లో ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికలు ఏ రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్రంలో ఓ అడ్డగో అడ్డగోలుగా హామీలు ఇవ్వడం, లక్షల కోట్ల రూపాయలు ఇప్పుడు బీహార్ కేటాయించారు ఈసారి లక్ష అరవై రెండు వేల కోట్ల రూపాయలు. అసలు ఈ కోట్ల లక్షల అసలు ఎన్ని సున్నాలు ఉన్నాయని చూడకుండా కేటాయిస్తున్నారు. కానీ నిజంగా చెప్పాలంటే శ్రీనివాస్ గారు, మనకు అది అమలయ్యే కల్లా వాళ్ళ సాయం కూడా అమలు అవ్వట్లేదు. బీహార్ గతంలో కూడా లక్ష కోట్ల బడ్జెట్ అంటున్నారు, ఈసారి లక్ష చిల్లర బడ్జెట్ అంటున్నారు. ఇవన్నీ కూడా ఏమంటారంటే ఇది కేవలం ఎన్నికల ముందు హామీ ఇవ్వడం లాంటిది. ఆంధ్రప్రదేశ్ కూడా అట్లాగే, అంటే అరచేతిలో స్వర్గం చూపెట్టి మోచేతికి బెల్లం పెట్టినట్టు అట్లా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు
మీరు మీరు ఇందులో చూడండి సార్, సౌత్ ఇండియా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలతో పాటు పక్కన ఉన్నటువంటి కర్ణాటక, ఆ పక్కన ఉన్నటువంటి మద్రాసు, అదే ఆ పక్కన ఉన్నటువంటి కేరళ, ఈ ఐదు రాష్ట్రాల నుంచి దేశానికి అనేకమైనటువంటి నిధులు అంటే ట్యాక్స్ రూపంలోని వెళుతూ ఉంటే ఎందుకు తెలుగు రాష్ట్రాలని ముఖ్యంగా చిన్న చూపు చూస్తున్నది కేంద్ర ప్రభుత్వము? దీనిపైన ఎందుకు అసలు ఈ ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంతో పాటు అక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా అందుకే కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి హోమ్ మినిస్టర్కి ఎవరైతే ఉన్నారో ఆయనకి అట్లాగే ప్రధానమంత్రికి లొంగిపోయారని తెలుస్తూ ఉంది.
అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఒక మాట చెప్తాను శ్రీనివాస్ గారు, బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు అంటే ఉదాహరణ చెప్తున్నాను. ప్రవేశపెట్టే ముందు మన భారత రాష్ట్రపతి మన ద్రౌపది ముర్మును ఈమె కలిసింది, మన ఎవరు నిర్మలా సీతారామన్ వెళ్ళి. కానీ ఆమెకు స్వీట్ తినిపించాలంటే ఉత్తర భారతదేశానికి సంబంధించిన స్వీట్ ఏం లేదు, పెరుగులో చక్కెర కలిపి తింటారు వాళ్ళు, పెరుగులో చక్కెర కలిపి తినిపించారు.
అవును,
నేనేమంటున్నాను, ద్రౌపది ముర్ము స్వతంత్ర రాష్ట్రము ఉత్తరాది కాదు, ఒరిస్సా. ఆ ఒరిస్సాలో మంచి స్వీట్ ఏదైనా వాళ్ళకి అందరు ప్రజలు తినే స్వీట్ ఇచ్చినా సంతోషపడతారు. లేదు ఆ మనకు నిర్మలా సీతారామన్ గారు తమిళనాడు మద్రాసి మద్రాసి స్వీట్ కానీ తమిళనాడు స్వీట్ కానీ ఏదైనా ఇస్తే అది సంతోషంగా ఉంటుంది. కానీ ఈమె ఆర్థిక మంత్రి స్వీట్ కాదు, అది అటు కాదు. అంటే ఉత్తర భారతదేశ పెత్తనం ఎంత పెద్ద ఎత్తున ఉందో అని నేను చెప్పడానికి చెప్తున్నాను. ఇప్పుడు పెరుగులో చక్కెర కల్పిస్తే పుల్ల పుల్లగా ఉంటుంది, తీయ తీయగా ఉంటుంది. అట్లా బడ్జెట్ కూడా ఉంటుంది, ఏ తేడా లేదు అంటున్నాను. ఆ స్వీట్ ఆహ్వానించడం కాదు, ఉత్తరాంధ్ర స్వీట్ మొదలు పెట్టారు.
మీరు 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 అబ్జర్వ్ చేయండి, గురజాడని ఉత్తరాంధ్ర జిల్లాలలో కవుల్ని గుర్తించుకొని ఆ కవుల కోసం చెప్పినటువంటి నిర్మలా సీతారామన్ గారు ముఖ్యంగా ఉత్తరాంధ్రకి పూర్తిగా అన్యాయం చేశారని చెప్పవచ్చు. ఆయన తలుచుకోండి.
ఖచ్చితంగా, అవును ఖచ్చితంగా శ్రీనివాస్, నేను అదే చెప్పినా కదా. ఇప్పుడు దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులు అని. ఆ మనుషులు ఎక్కువ మంది ఈ విశాఖ జోన్ ఇప్పటిది కాదు కదా డిమాండ్, బడ్జెట్ లో పెట్టింది మనకు మీరు మన మన ప్రత్యేక చట్టంలో పెట్టిండ్రు, విభజన చట్టంలో పెట్టిండ్రు ఇస్తామని.
అవునండి,
తీరా ఎన్నో రోజులు హామీ ఉంది, పదకొండేళ్ళు అయింది ప్రభుత్వం వచ్చి. ఈ ప్రభుత్వం ఒకటే ప్రభుత్వం ఉంది. కొన్ని మధ్యన కాంగ్రెస్ వచ్చింది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో లాగా తెలుగుదేశం కూటమి తర్వాత కాంగ్రెస్ వచ్చింది, సమస్య కాదు, వైఎస్ఆర్ సిపి కాదు కదా కదా. ఇంకా ఇక్కడ డిస్టర్బ్ కాదు, పదకొండేళ్లుగా ఒకే ప్రభుత్వం కొనసాగుతుంది, ఎందుకు ఈ హామీలు మరుస్తున్నారు అంటున్నా ఒకటి. రెండవది తమిళనాడు కూడా అంతే, తమిళనాడు కవి కవి తోని ముగించింది. ఈ రెండు రాష్ట్రాలకు అన్యాయం చేసినట్టు లెక్క. రెండో కూడా చెప్తున్నాను, దక్షిణ భారతదేశం ఇప్పటికి కూడా జనాభా నియంత్రణలో మొదలుంది, ఆర్థిక క్రమశిక్షణలో మొదలుంది. ఆర్థికంగా దేశానికి అందిస్తున్న ఏదైతే ఎక్కువ భాగం పన్నుల వాటా అందిస్తున్న రాష్ట్రాల్లో తమిళనాడు ఉన్నది, కర్ణాటక ఉంది. ఎందుకంటే బెంగళూరు మనకు IT IT రాజధాని, మనకు మన తెలంగాణ ఉంది.
అవును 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 అవునవును
ఆంధ్రప్రదేశ్ వెనుకబడడానికి కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కూడా ఇస్తున్నది కానీ విభజన వల్ల నష్టపోయింది కదా. కనుక ఇప్పుడు ఈ మూడు నాలుగు రాష్ట్రాలు మన ఉత్తరాది ఉత్తరాదికి ఇచ్చే బడ్జెట్ లో సింహభాగం మనం ఇస్తున్నాం. గుజరాత్ అటు పక్కన గుజరాత్ కూడా ఉన్నది, మహారాష్ట్ర ఉన్నది, ఏది ఇటు పక్కన పోతే గుజరాత్ మహారాష్ట్రతో పాటు దక్షిణ భారతదేశం నుంచి ఈ ఐదు రాష్ట్రాలు ఇస్తున్న ఆర్థిక వెసులుబాటు ఎవరు ఖర్చు పెడుతున్నారు? ఉత్తరప్రదేశ్ కు లక్ష అరవై రెండు వేల కోట్ల రూపాయలండి ఈసారి బడ్జెట్ లో కట్టారు. తర్వాత బీహార్ లక్ష పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, తర్వాత మధ్యప్రదేశ్ లక్ష పదకొండు వేల కోట్లు. ఈ మూడు చెప్తున్నాను అంటే కారణం తప్పు కాదు. నేను ఏమంటున్నానంటే వెనుకబడిన రాష్ట్రాలకు కానీ జనాభా ఎక్కువ ఉన్న రాష్ట్రాలకు కానీ డబ్బులు ఇవ్వడం తప్పు. ఎందుకంటే జాతీయ సమైక్యవాదిగా నేను ఎప్పుడు కూడా ఇప్పుడు మనం శ్రీనివాస్ గారు మన తల్లికి నలుగురు కొడుకులు ఉంటారు అనుకోండి, ఎవడైతే బక్క వాడు ఉంటుందో మెతుకు పెట్టే ప్రయత్నం చేసేది కదా.
అవును
మీరు మనం పాండవుల ఐదుగురిలో భీముడు ఎక్కువ పాలు తినేవాడు కదా, అంతే కదా.
అవును.
కానీ అట్లా కాకుండా నకుల సహదేవులు కూడా ఉన్నారని తల్లి గుర్తించింది. ఇక్కడ కూడా అంతే. నేనేమంటున్నా ఇప్పుడు భీమునికి పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. అట్లా కూడా ఏంటంటే పేద రాష్ట్రాలకు, తక్కువ ఆదాయం గల రాష్ట్రాలకు డబ్బులు ఇవ్వడం తప్పు కావట్లేదు. కానీ ఎన్నికలు ఉన్నప్పుడు మాత్రమే మాత్రమే డబ్బులు అనౌన్స్ చేసి ఆ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత అప్పటిదాకా ఓడమల్లలో, ఆ తర్వాత బోడి మల్లన్న లాగా.
మీరు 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 ముఖ్యంగా ఇక్కడ చూడొచ్చు, ఎప్పుడు కూడా బడ్జెట్ సీజన్ అని చెప్పేసి అనేది ఇప్పుడు కూడా ఫిబ్రవరి నెలాఖరుని కానీ మార్చి ఫస్ట్ నుంచి ఎప్పుడు మొదలు పెట్టేవారు, ఐడియా ఉండే ఉంటుంది మీకు ఎప్పుడు బడ్జెట్ పెట్టినా. కానీ ఈసారి ఢిల్లీలో ఎలక్షన్ వస్తున్నది, ఐదో తేదీ ఎలక్షన్ జరగబోతున్నది. అంత ఓటహౌటైనా అంత హోటాహోటైనా ఎందుకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది కేటాయింపులు చర్యలు తీసుకున్నది? ఎందుకు ఒక పక్క ఏమో ఎలక్షన్, మరో పక్క ఎలక్షన్ ఉంటుండగా ఎందుకు ఈ కవ్వింపు చర్యలు తీసుకెళ్తున్నది? ముఖ్యంగా రైతులకు కానీ ముఖ్యంగా అందరికీ కూడా పూర్తిగా అన్యాయం జరిగిందని చెబుతూ ఉన్నారు ఓ పక్క. అసలు ఈ కేంద్ర కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు చూస్తూ ఉంటే అంకేల గారడి ప్రభుత్వం, అంకేల గారడి అని చెప్పవచ్చా అసలు? దీంతో పాటు అంకేల గారడితో పాటు కొన్ని బీహార్ ఎలక్షన్ లో కూడా లాస్ట్ టైం కూడా లక్షల కోట్లు అని చెప్పేసి అన్నారు. ఇప్పటికి కూడా అక్కడ పదివేల కోట్లు కూడా కేటాయించలేదని కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంతమంది చెబుతూ ఉన్నారు. కానీ ఇది ఏ విధంగా చూడొచ్చు అంటే ఇది వినటానికే అంకిల్ గారడీగా చెబుతూ ఉన్నారంటారా? ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అట్లా తీసిపారేయాలని ఒకటే శ్రీనివాస్, అట్లా తీసిపారేయం. కానీ ఒక అవగాహన పెట్టుకుంటే గతంలో బ్రిటిష్ కాలనీలుగా ఉన్నప్పుడు కూడా మనకు బ్రిటన్ వాళ్ళ లెక్క ప్రకారం ఏంటంటే ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ ఒకటి మొదలవుతుంది కనుక చాలా రోజులు మనం నిజంగానే ఇరవై ఎనిమిది ఫిబ్రవరి పెట్టేవాళ్ళు, ఇరవై తొమ్మిది ఫిబ్రవరి లేకపోతే. కానీ గత నాలుగేళ్లుగా ఒకటి ఫిబ్రవరికి మార్చినాము, టైం కూడా ఈసారి మార్చినాము. అది అది రొటీన్ గా జరిగింది తప్ప అది కుట్రేం కాదు, ఎన్నికలుంటే ముందు జరపడం కాదు. గత నాలుగేళ్లుగా మొన్నటిదాకా కూడా ఫిబ్రవరి ఒకటి నాడు ఆ సాయంత్రం ఐదు గంటలకు ప్రవేశపెట్టేవాళ్ళు. ఎందుకు ఐదు గంటలకంటే బ్రిటన్ లో మనకు మనకు వాళ్ళకి ఐదున్నర గంటల తేడా. అప్పుడు మనకు బ్రిటన్ కాలంలో వాళ్ళ ఆధిపత్యం ఉన్నప్పుడు, బ్రిటిష్ వాళ్ళ ఆధిపత్యం ఉన్నప్పుడు వాళ్ళకు వాళ్ళ వెసులుబాటు కోసం మనకు సాయంత్రం అయితే వాళ్ళకు ఉదయం కనుక మధ్యాహ్నం కనుక వాళ్ళు పదకొండు గంటల టైం అయ్యేది వాళ్ళ కనుక అప్పుడు అట్లా ఐదు గంటలకు ప్రవేశపెట్టేవాళ్ళు. అందులో మార్పుకు ఈ కుట్రకు సంబంధం లేదు. కానీ గత ఈ సంవత్సరం నుంచి టైమింగ్ కూడా మార్చారు. బ్రిటన్ తో మనకేం సంబంధం, మనం ఉదయం పదకొండు గంటలు పదకొండు గంటలకు పొద్దున పార్లమెంట్ సమావేశం కానీ చేయొచ్చు అని చేశారు. దీనికి సంబంధం ఇక మీరన్నా రెండో దానికి ఎక్కువ ఇస్తున్నాను. ఎందుకంటే అంకెల గ్యారంటీ బడ్జెట్ సమస్యలు. కానీ దీన్ని ఇట్లా చూడొద్దు. మొత్తం మీద రైల్వే రైల్వేలో నాలుగు లక్షల పన్నెండు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ నాలుగు లక్షల పన్నెండు వేల కోట్ల రూపాయలు మొత్తం ఖర్చు అంతా కలిపి ఇప్పుడే విడతల వారి అంటే దేని దేనికి ఎంత ఇస్తున్నామని పద్దుల వారి రావాలంటే బడ్జెట్ రేపు కూడా అంచనా వేయాలి. ఇప్పుడు ఇవన్నీ చదువుతున్న బడ్జెట్ అంచనాలు నిన్నటికి వాటికే దృక్పథంలో మార్పు వస్తుంది. నిన్న ఏం కేటాయించారు అనేది స్థూలంగా చెప్తున్నారు. కానీ బడ్జెట్ అంచనాల్లో ముఖ్యంగా మనం చదువుకుంటే వ్యవసాయదారులకు నష్టం చేసారు నేను అంటున్నాను. రెండోది మధ్యతరగతి బడ్జెట్ గా పోస్ట్ అంటున్నాను నేను. మధ్యతరగతి ఏంది, పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను, రకరకాల రాయితీలు, మాఫీ ఏం లేదు, రకరకాల రాయితీలు ఇవ్వడము మధ్యతరగతి ఉద్యోగ వర్గాలకు. ముఖ్యంగా మీరు అంగన్వాడీ టీచర్ ఉన్నారనుకోండి, అంగన్వాడీ టీచరు పదమూడు వేలు పదిహేను వేలు జీతమైంది. ఆదాయ పన్ను స్లాబ్ పరిధిలోకి రాకుండా ఉండడానికి నాలుగవ తరగతి ఉద్యోగులు ఆదాయ పన్ను అంటే ఉద్యోగ స్వామ్యానికి వచ్చి మేలు చేసే బడ్జెట్ కానీ అభివర్ణిస్తున్నాను. కానీ వ్యవసాయదారులకు నష్టం జరిగింది కదా.
అవును అవును
వ్యవసాయంలో ఇప్పటికీ ఎరువుల మీద సబ్సిడీ ఇటువంటివి ఇస్తున్నారు తప్ప గిట్టుబాటు ధరల కోసం ఇక్కడ మరొక ఇరవై ఏడు పంటలకు ఎంఎస్పి ప్రకటించాల్సి ఉండే. ఇరవై ఏడు పంటలకు ఎంఎస్పి లేకపోవడం వల్ల ఆ రైతులు నష్టపోతున్నారు.
అవును
ఇట్లాంటివన్నీ కూడా బడ్జెట్ లో లేవు ఎక్కడా కూడా. వ్యవసాయ ఆధారిత దేశం మనది. ఇప్పటికి యాభై నుంచి అరవై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడుతున్నారు. వ్యవసాయానికి పెద్దపీట వేయాలని జ్ఞానం లేకుండా పోయింది. అంతేందుకు పప్పు పప్పు గింజలు, నూనె నూనె గింజలు, పప్పు ధాన్యాలను మనం దిగుమతి చేసుకుంటాం ఇప్పుడు కూడా. దాని పట్ల బడ్జెట్ లో ఎక్కడైనా ఉందా? పసుపు బోర్డు గేట్ మన తెలంగాణకు, ముఖ్యంగా హైదరాబాద్ అంటే ఇండియన్ పసుపు బోర్డు, తెలంగాణకి ఏం కాదు, నిజామాబాద్ పసుపు బోర్డు ప్రకటించారు ప్రధానమంత్రి స్వయంగా మొన్న వ్యవసాయ శాఖ మంత్రితో సహా. ఏమి రూపాయి కేటాయించలే శ్రీనివాస్.
అవును
అంటే అట్లానే మనకు ఈ ఏమంటారు దాన్ని, మన నేనేమంటారంటే మన ఆ నాకు జ్ఞాపకం వస్తలేదు, కానీ ఏంటంటే ఆ మన వాటిని కరెక్ట్ గా వస్తలేదు. మన దానికి కూడా బోర్డు ప్రకటించారు, రూపాయి కేటాయించాలి. గొడుగులు, పుట్టగొడుగులు, రైట్, జ్ఞాపకం వచ్చింది. పుట్టగొడుగులు పుట్టగొడుగుల దానికి ఒక బోర్డు ఏర్పాటు చేశారు సినిమా, దానికి రూపాయి కేటాయించలే. అంటే బోర్డు ఏర్పాటు చేస్తే బోర్డుకు సంబంధించిన ఆఫీస్ ఉండాలి, ఆఫీసుకు సంబంధించిన సిబ్బంది ఉంటారు, దీనిలో కొన్ని విధి విధానాలు ఉంటాయి, దానికి కొన్ని కీలకమైన ప్రతిపాదనలకు శాస్త్రవేత్తలు అవసరం పడతారు, ఏమి లేవన్నట్టు. అంటే బహిరంగంగా నా ప్రకటన చేయడం, లోపాయకారిగా మోసం చేయడం, ఇది కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న పద్ధతి. ఒక్కటి మాత్రం చెప్పుకోవచ్చు అంటే ఆదాయ పన్ను దానిలో రాయితీలు ఎక్కువ కల్పించడం, ఇవన్నీ కూడా ఉద్యోగ స్వామ్యానికి చేసేది. కానీ కార్మిక కర్షక రంగానికి, అసంఘటిత రంగానికి ఏం లాభం అవుతుంది చెప్పండి?
ఓకే,
కదా, అసంఘటిత రంగానికి లాభం అయ్యేది కాదు కదా ఇది. రైతులకు కానీ, అసంఘటిత కార్మికులు కానీ, వ్యవసాయ కార్మికులకు కానీ, వ్యవసాయ కూలీలకు కానీ ఇది ఏమాత్రం పనికొచ్చే బడ్జెట్ కాదు. పేదల బడ్జెట్. అప్పారావు గారు, గురజాడ అప్పారావు గారు ఆ సూత్రాన్ని పాటిస్తే మనుషులు ఉన్నారు, ఈ మనుషులకు అవసరాలు ఉంటాయి, ఆ మనుషులకు గుర్తించాలి అని పోయి కేవలం ఉద్యోగ సామ్యం ఎంత, మూడు కోట్ల మంది ఉంటారు దేశం మొత్తం మీద ఉద్యోగులు. మూడు కోట్ల మంది అవసరమా లేకుంటే నూట నలభై ఒక్క కోట్ల మంది అవసరమా చూడాలి కదా శ్రీనివాస్ గారు.
అవునండి, అవును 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 Okay, thank you sir, thank you లైన్లోకి వచ్చినందుకు. ఇది ఇప్పుడు రాష్ట్ర ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి బడ్జెట్ అంతా కూడా అంకెల గారిడి బడ్జెట్ అని తెలుస్తూ ఉన్నది. అట్లాగే ఓ పక్క పూర్తిగా రైతుల్ని విస్మరించి రైతులకు కావలసినటువంటి ఒక సబ్సిడీ అనేది ఒక పిండి బస్తాలకి తప్ప, అంటే వీనికి తప్ప మిగతా అంటే వాళ్ళకి గిట్టుబాటు ధర కానీ రైతులకు కావలసినటువంటి మౌలికమైనటువంటి వాళ్ళకి ధరలు ఏం కావాలి ఏంటనేది కూడా చూపించకపోవటం ఈవేళ పూర్తిగా విఫలమైందని చెప్పవచ్చు అని చెప్పి చెబుతూ ఉన్న రాజకీయ విశ్లేషకులు. అట్లాగే మరో పక్క చూస్తూ ఉంటే అట్లాగే ఈ బడ్జెట్ పూర్తిగా ఉద్యోగస్తులకి ఆ పూర్తిగా ఆ అండగా ఉందని తెలుస్తూ ఉన్నది. అసలు ఉద్యోగస్తుల కోసం ఈ బడ్జెట్ పెట్టారని కూడా ముందు తెలుస్తూ ఉన్నది. ఇది thank you thank you very much phone line లో వచ్చినందుకు thank you Congress party నాయకులకు, అట్లాగే రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు అందరికీ కూడా thank you thank you very much అండి.